మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓం లక్ష్మీదేవ్యే నమః. ఓం శనిదేవాయ నమః. అందరికీ నమస్కారం. మన ఈ అద్భుతమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీకు స్వాగతం. ఈ పవిత్రమైన క్షణంలో విశ్వాసానికి ఆధారమైన సృష్టికర్తకు తేజస్సును ప్రసాదించే సూర్య భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. మీ జీవితంలో ఎలాంటి ధనలోటు ఎప్పటికీ రాకుండా ఆ సూర్యదేవుడు చూసుకుంటాడు. మీ కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, అపారమైన ఐశ్వర్యం మరియు శాంతితో నిండిపోతుంది. దేవా సూర్యనారాయణ, మీ అపారమైన దయతో ఈ రోజు మీ జీవితంలోకి ఒక కొత్త దిశను, అపారమైన ఉత్సాహాన్ని మరియు ఇంతకు ముందెన్నడూ అనుభవించని ఒక అద్భుతమైన అనుభవాన్ని తీసుకురాబోతుంది. గుర్తుంచుకోండి, కాలచక్రం ఎప్పుడూ ఒకేలా తిరగదు. జీవితంలో కష్టాలు, సవాళ్లు రావడం సహజం. అప్పుడు అంతా స్తంభించిపోయినట్లు, నిరాశతో నిండినట్లు అనిపిస్తుంది. కానీ సూర్యదేవుడు ప్రసన్నుడైతే ఎంతటి చీకటిలో మునిగినా జీవితంలో కూడా కొత్త ఆశలు, వెలుగు, ఒక ఉజ్వలమైన ఉదయం ఉదయిస్తుంది. ఈ రోజు సరిగ్గా అలాంటి దివ్యమైన ఉదయం మీ జీవితం చీకటిని చీల్చుకుంటూ మీ ఆత్మలోకి ప్రవేశించబోతుంది. మీ అందరికీ అదృష్టం మారే భాగ్యం మరియు మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శుభవార్తలు మీ గుమ్మం ముందు నిలబడే సమయం వచ్చేసింది. మీ కలలు, ఆశలు ఇప్పుడు సాకారం కాబోతున్నాయి మరియు అరుదైన గ్రహయోగం మీ అదృష్టానికి రాజమార్గం. ఈ రోజు మీ జాతకాన్ని లోతుగా పరీక్షిస్తుంటే ఒక అత్యంత అరుదైన మరియు శక్తివంతమైన గ్రహయోగం స్పష్టంగా కనిపిస్తుంది. సూర్యదేవుని అద్భుతమైన దృష్టి న్యాయదేవుడైన శనిదేవుని కరుణతో ఏకమై అందులో సకల సంపదలను అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవి పవిత్రమైన ఆశీర్వాదం తోడైతే ఈ బ్రహ్మాండంలో ఒక అపారమైన దివ్య శక్తి పుడుతుంది. ఇదే మీ జీవితంలోకి అదృష్టం, స్వచ్ఛమైన ప్రేమ, అపారమైన ధనం మరియు అద్భుతమైన గౌరవాన్ని వరదలా ప్రవహింపజేసే సువర్ణ సమయం. ఈ రోజు మీరు సాధారణ దినచర్యలో భాగం కాకుండా అత్యంత పవిత్రమైన, అద్భుతమైన మరియు మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేసే ఒక మహత్తర క్షణంగా భావిస్తారు. మీ జాతకంలో ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని బట్టి చూస్తే మీరు ఎప్పుడు ఎవ్వరికీ చెప్పని మీ హృదయంలో దాగి ఉన్న రెండు అతిపెద్ద కోరికలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ఇవి కేవలం కోరికలు కావు, అవి మీ ఆత్మతో ముడిపడి ఉన్న మీ ఉనికిలో భాగమైన ఆశలు. ఒకటి రాత్రుల్లో కూడా మిమ్మల్ని నిద్రపోనివ్వని రహస్యమైన ఆశ, మరొకటి మీ ఆత్మీయుల శ్రేయస్సు కోసం ఉన్న కోరిక. సూర్యదేవుని కృపతో తెరుచుకున్న మార్గం నేరుగా బ్రహ్మదేవుడి ఆశీర్వాదంతో అనుసంధానించబడినందున ఈ రెండు కోరికలు ఈ రోజే నెరవేరనున్నాయి. ప్రియమైన భక్తుల్లారా, ఇది కేవలం ఒక జ్యోతిష్య అంచనా కాదు. ఇది స్వర్గలోకం నుండి మీకు పంపబడుతున్న ఒక దివ్య సందేశం. మీ జీవితంలోకి అద్భుతాలను ఆహ్వానించే ఒక పిలుపు. ఈ రోజు మీకు లభించే సంకేతాలు చాలా ప్రత్యేకమైనవి. వాటిని మీరు గుర్తించగలగాలి. ఉదయం మీరు మేల్కొనగానే వాతావరణంలో ఒక విచిత్రమైన, ఆహ్లాదకరమైన మరియు శక్తివంతమైన మార్పును గమనిస్తారు. పక్షుల కిలకిల రావాలలో కూడా మీకు ఒక రహస్యమైన సందేశం వినిపిస్తుంది. అది మీ ఆత్మను తట్టి లేపుతుంది. ఇది సూర్యదేవుడు మీ ఆత్మతో సంభాషించడానికి ఉపయోగించే ఒక అలౌకిక పద్ధతి. జాగ్రత్తగా వినండి. ఈ ఉదయం మీ మనసులో మొదటిసారిగా మెరిసే ఆలోచన మీ దారిని నిర్దేశిస్తుంది. ఈ రోజు మీకు అకస్మాత్తుగా ఏదో పెద్ద బరువు తొలగిపోయినట్లు అనిపిస్తుంది. మీ భుజాలపై ఉన్న భారమంతా దిగిపోయినట్లు అనిపిస్తుంది. సంవత్సరాలుగా మిమ్మల్ని వెంటాడుతున్న ఆందోళనలు ఎటువంటి ప్రయత్నం లేకుండానే అంతమైపోయినట్లు మీరు చూస్తారు. దీనికి అర్థం సూర్యదేవుడు, శనిదేవుడు మరియు లక్ష్మీమాత ఈ ముగ్గురు ఏకమై మీకోసం జీవితానికి ఒక కొత్త ద్వారబంధాన్ని తెరిచారు. ఈ ద్వారం అవతల కేవలం అనంతమైన వెలుగు, నిరంతర విజయం మరియు స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే ఉంటాయి. మీ భక్తి, మీ భాగ్యం, దివ్య శక్తిని ఆహ్వానించడం. నిజమైన భక్తులారా, దయచేసి ఈ వీడియోను మనస్ఫూర్తిగా లైక్ చేయండి. మీ హృదయంలోని శక్తిని వ్యక్తపరచండి. మా ఛానల్ను భక్తి శ్రద్ధలతో సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ సెక్షన్లో జై సూర్యదేవ్, జై శనిదేవ్, జై లక్ష్మీమాత మరియు జై కుబేర్ మహారాజ్ అని తప్పకుండా రాయండి. ఇది మీ అచంచలమైన భక్తిని నిరూపించడమే కాకుండా వారి కృపను స్వీకరించడానికి మీరు పూర్తిగా సిద్ధంగా ఉన్నారని దేవతలకు మీరే ఇచ్చే ఒక శక్తివంతమైన మరియు స్పష్టమైన సంకేతం. ఇప్పుడు మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఆ అతిపెద్ద శుభవార్త గురించి మరింత వివరంగా మాట్లాడుకుందాం. మీ జాతకంలో ఇప్పుడు మహారాజా యోగం ఏర్పడింది. ఈ యోగం అప్పుడు ఏర్పడుతుంది. సూర్యదేవుని ప్రభావం మీ ఆత్మపై ఎంత లోతుగా ఉంటుందంటే అది మీ సంకల్పాలను నేరుగా బ్రహ్మాండానికి చేరవేస్తుంది మరియు బ్రహ్మాండం దానిని ఒక ఆజ్ఞగా భావించి తక్షణమే నెరవేరుస్తుంది. ఈ రోజు మీరు ఏది అడిగితే అది మీకు లభిస్తుంది. అయితే ఒక షరతైతే ఉంది. కోరిక ఇతరులకు మేలు చేసేదిగా ఉండాలి. అందులో అసూయ లేదా అహంకారం అనేవి ఏమాత్రం ఉండకూడదు. స్వార్థం లేని కోరికలే నెరవేరుతాయి. లక్ష్మీదేవి, శనిదేవుడు, కుబేరుడి అపారమైన అనుగ్రహం, ప్రభు సూర్యదేవుని అపారమైన ఆశీర్వాదంతో ఇప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉండే సువర్ణ సమయం రాబోతుంది. గతంలో ధనం వచ్చినా నిలవకుండా పోయేది, కానీ ఇప్పుడు వచ్చేది స్థిరంగా నిలుస్తుంది, అపారంగా వృద్ధి చెందుతుంది మరియు మీ కుటుంబం యొక్క సర్వతోముఖాభివృద్ధి ఉపయోగపడుతుంది. ఈ రోజు శ్రద్ధతో తన నామాన్ని ఉచ్చరించిన భక్తుల చేతులు ఎప్పటికీ ఖాళీగా ఉండవని లక్ష్మీమాత స్వయంగా నిర్ణయించారు. మనసులో పవిత్రత ఉన్నవారికి, నిజాయితీగా కర్మలు చేసేవారికి ఈ రోజు అదృష్టం వర్షించబోతుంది, అది కూడా అపారమైన రీతిలో. ఇప్పుడు శనిదేవుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరుగుతుందో తెలుసుకుందాం. శనిదేవుడంటే చాలా మంది భయపడతారు, కానీ ఆయన న్యాయానికి సాక్షాత్ రూపం, కర్మఫల ప్రదాత. ఆయన ప్రసన్నుడైతే సంవత్సరాల తరబడి చేసిన కష్టం యొక్క ఫలితం ఒకే క్షణంలో ఊహించని విధంగా లభిస్తుంది. ఈ రోజే అద్భుత సమయం. మీ అంకిత భావం, మీ కఠోర శ్రమ, మీ నిరంతర పోరాటం, మీ సాధన ఇప్పుడు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీరు ఇప్పుడు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమైతే లేదు. మీ శత్రువులు పరాజయం పొందుతారు, వారి పన్నాగాలన్నీ విఫలమవుతాయి. మీ దారిలోని ముళ్ళు ఇప్పుడు మధురమైన పువ్వులుగా మారతాయి మరియు అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు విజయం వైపు సోపానాలు నిర్మించబడ్డాయి.
మీ గమ్యాన్ని సులభతరం చేస్తాయి. కుబేర మహారాజు ప్రసన్నుడైనప్పుడు ఆయన తన అపారమైన ఖజానా ద్వారాలను తెరుస్తారు. మీ రాశిలో ఇప్పుడు భగవాన్ కుబేరుడు మీపై ప్రసన్నుడనే స్పష్టమైన సంకేతం లభించింది. నిలిచిపోయిన పనులు, అసంపూర్తిగా ఉన్న వ్యాపార ఒప్పందాలు, నిలిచిపోయిన డబ్బు అన్ని ఇప్పుడు వేగం పుంజుకోబోతున్నాయి. ఈ సమయం మీకు అద్భుతమైన బహుమతులు లభిస్తాయి. అవి భౌతికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా. ఒక గొప్ప వ్యక్తి మీకు గుర్తింపునిస్తారు. ఒక గొప్ప అవకాశం మీకు తలుపు తడుతుంది. మరియు ఒక చాలా పాత కల, మీ హృదయంలో దాగి ఉన్న ఆశ ఇప్పుడు సాకారం కాబోతుంది. దివ్య సంకేతాలు మరియు సాకారం, మీ జీవితంలో అద్భుతాలు. ఈ రోజు మీకు ఒక ప్రత్యేక సంకేతం లభిస్తుంది. అది మీకు మార్గదర్శనం చేస్తుంది. మీ ఇంటి దగ్గర ఒక తెల్లని పువ్వు పడుతుంది, లేదా అకస్మాత్తుగా ఒక చిన్న పిల్లవాడు మీ వద్దకు వచ్చి నవ్వి మిమ్మల్ని చూస్తాడు. ఈ చిన్న చిన్న సంకేతాలు చాలా గొప్ప విషయాన్ని చెప్తాయి. ఇది మీ జీవితంలో ఇప్పుడు ప్రవేశిస్తున్న అద్భుతమైన మార్పుకు సంకేతం. ఈ రోజు ఈ సందేశాన్ని మీరు సరైన సమయంలో చూసినట్లయితే ఇది కేవలం యాదృచ్ఛికం కాదని అర్థం చేసుకోండి. ఇది మీ అదృష్టం యొక్క పిలుపు. మీ జీవితాన్ని మార్చుకోవడానికి లభించిన ఒక దివ్య అవకాశం. దీనిని నిర్లక్ష్యం చేయవద్దు. దీనిని మీ జీవితంలోకి ఆహ్వానించండి మరియు అన్నిటికంటే ముఖ్యంగా దీనిని మీతో ఉంచుకోవద్దు. మీ స్నేహితులు, కుటుంబం మరియు శ్రేయోభిలాషులతో తప్పకుండా పంచుకోండి. తద్వారా సూర్యదేవుని కృప మీపై మాత్రమే కాకుండా మీ మొత్తం కుటుంబం మరియు ప్రియమైన వారిపై కూడా నిండి ఉంటుంది. ఇప్పుడు దయచేసి ఈ వీడియోను మనస్ఫూర్తిగా లైక్ చేయండి, ఛానల్ను భక్తి శ్రద్ధతో సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో జై సూర్యదేవ్, జై శనిదేవ్ అని మరియు లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. ఇది మీ జీవితంలో దివ్యత్వం మరియు శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది మరియు మీలో కొత్త శక్తిని, అపారమైన ఉత్సాహాన్ని నింపుతుంది. మీరు ఈ వీడియోను చూసిన క్షణం నుండి మీ జీవితంలో ఒక అదృశ్య శక్తి క్రియాశీలకంగా మారింది. ఇది సాధారణ శక్తి కాదు. ఇది స్వయంగా భగవాన్ సూర్యదేవ్, శనిదేవ్, మాతా లక్ష్మి మరియు కుబేర్ మహారాజుల సమిష్టి శక్తి. ఇది ఇప్పుడు మీ జీవిత దిశను మార్చడానికి, మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేర్చడానికి సిద్ధంగా ఉంది. మీరు ఈ పవిత్ర సందేశాన్ని ఇప్పటి వరకు పూర్తిగా చూసినట్లయితే ఇది మీలో అపారమైన శ్రద్ధ, అచంచలమైన విశ్వాసం ఉన్నాయని మరియు ఈ దివ్య రహస్యం ముందుగా చెప్పబడిన కొద్దిపాటి అదృష్టవంతులలో మీరు ఒకరని నిరూపిస్తుంది. రెండు గొప్ప కోరికలు నెరవేర్పు, మీ జీవితంలో అద్భుతాలు. ఇప్పుడు నెరవేరబోతున్న ఆ రెండు అతిపెద్ద కోరికల గురించి మరింత వివరంగా మాట్లాడుకుందాం. అవి మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో కూడా చెప్పబోతున్నాం. మొదటి కోరిక, ఇది చాలా లోతుగా దాగి ఉన్నది. మీ కుటుంబానికి సంబంధించినది. మీ మొత్తం కుటుంబానికి సంతోషంగా, సుఖవంతమైన జీవితాన్ని గడపడం చూడాలనే ఆ కల సాకారం కాబోతుంది. మీ ఇంట్లో చాలా కాలంగా ఉన్న ఆర్థిక ఇబ్బందుల వాతావరణం ఇప్పుడు పూర్తిగా అంతం కాబోతుంది. ఈ రోజు మీకు ఏదో ఒక ప్రత్యేక సంకేతం లభిస్తుంది. ఇది సమయం మారిపోతుందని స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ సంకేతం చాలా కాలంగా దూరమైన పాత బంధువుల నుండి ఫోన్ కాల్ కావచ్చు, కొత్త ఆదాయ వనరుల నుండి ఊహించని డబ్బు గురించి శుభవార్త కావచ్చు, లేదా ఏదైనా ప్రభుత్వ పథకం నుండి అకస్మాత్తుగా లబ్ధి పొందడం కావచ్చు. అది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మరియు రెండవ కోరిక, ఇది మీ ఆత్మగౌరవానికి సంబంధించినది. మీరు ఎదుర్కొన్న పోరాటం, ప్రజలు మిమ్మల్ని అవమానించిన తీరు, ఇప్పుడు ఆ వ్యక్తులు మీ గొప్పతనాన్ని గుర్తించి మిమ్మల్ని ప్రశంసించే సమయం వచ్చింది. మీ సామర్థ్యాన్ని అనుమానించిన వారే మీ ముందు చేతులు జోడించి నిలబడతారు. మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. శనిదేవుడు కృప చేసినప్పుడు న్యాయంతో పాటు చేస్తాడు. మరియు మీకు జరిగిన అన్యాయానికి ఇప్పుడు లెక్క ప్రారంభమయ్యింది. మీకు న్యాయం లభిస్తుంది. అది కూడా ఎంత అద్భుతంగా అంటే మీరు స్వయంగా ఆ దేవుడు మీరు ఆలస్యం చేసినా సరైన సమయంలోనే చేశారు, నా కష్టాన్ని తగిన ఫలితం లభించింది అని అంటారు. సూర్యదేవుని ప్రభావంతో ఇప్పుడు మీ జీవితంలో బద్ధకం, నిరాశ పూర్తిగా తొలగిపోతాయి. మీరు లోపల కొత్త శక్తిని, అపారమైన ఉత్సాహాన్ని అనుభవిస్తారు. కొత్త ఆలోచనలు మేల్కొంటాయి మరియు కొత్త జీవితం పట్ల ఇప్పటి వరకు లేని ఉత్సాహం తిరిగి వస్తుంది. ఇది మీలో ఒకప్పుడు ఉన్న ఆ తేజస్సు మరియు ఆ కాంతి తిరిగి వస్తుందని సంకేతం. అది జీవితంలోని కఠిన పరిస్థితుల్లో ఎక్కడో కోల్పోయింది. ఈ రోజు మీరు ఏదైనా కొత్త ఆలోచన చేస్తే, ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే తెలుసుకోండి, అదే మీ జీవితంలో అతిపెద్ద విప్లవాన్ని తీసుకురాబోతుందని. ఇప్పుడు రాబోయే రోజులలో మీరు ఇప్పటి వరకు అసంపూర్తిగా ఉన్న ప్రతిదాన్ని పొందడానికి చేయవలసిన మూడు అత్యంత ముఖ్యమైన పనుల గురించి చెప్పబోతున్నాం. మొదటిది, మీరు ఏదైనా నిజంగా అవసరమైన వ్యక్తికి ఆహారం పెట్టండి. ఈ చిన్న పని మీ ఇంట్లో దేవి లక్ష్మి శాశ్వతంగా కొలువై ఉండడానికి ఒక శక్తివంతమైన కారణమవుతుంది. మీ ఇంటిని సంపదతో నింపుతుంది. మరియు రెండవది, మీ ఇంటి గుడిలో స్వచ్ఛమైన నెయ్యి దీపం వెలిగించి సూర్యదేవుని నామాన్ని స్మరిస్తూ మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఈ పని మీలోని అన్ని సందేహాలను, భయాలను తొలగిస్తుంది మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని అద్భుతంగా బలపరుస్తుంది. మరియు మూడవ పని, మీకు బాధ కలిగించిన ఎవరైనా వారు మీ జీవితం నుండి వెళ్లిపోయినా లేదా ఇంకా ఉన్న వారి కోసం మనసులోనే క్షమాపణ కోరండి మరియు వారిని క్షమించండి. ఈ పని శనిదేవునికి అత్యంత ప్రీతికరమైనది మరియు దీనివల్ల మీ జీవితం గత భారం నుండి పూర్తిగా విముక్తి పొందుతారు. మీకు మానసిక శాంతి లభిస్తుంది. ఈ రోజు మీ ఇంట్లో ఒక తెలియని అతిథి వస్తే లేదా ఒక తాజా పువ్వు తానంతట తాను రాలిపోతే ఇది దేవతల ఉనికికి స్పష్టమైన సంకేతమని అర్థం చేసుకోండి. వారు ఇప్పుడు మీ జీవితాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారని చూపించడానికి ఇది. మీరు ఇప్పుడు భయపడవలసిన అవసరమైతే లేదు, చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ అన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఇప్పుడు స్వయంగా దివ్య శక్తులచే తీసుకోబడుతున్నాయి. కుబేర మహారాజ్ ఇప్పుడు మీ ఇంటి ఖజానా వైపు కదులుతున్నారు. గతంలో ఖాళీగా ఉన్న ఆ ఖజానా ఇప్పుడు నిరంతరం వృద్ధి చెందబోతుంది, సంపదతో నిండిపోతుంది. మీకు ఒక కొత్త వనరు, కొత్త ప్రాజెక్టు లేదా కొత్త ప్రతిపాదన లభిస్తుంది. ఇది ఇప్పటి వరకు మీకు కనిపించనిది. మీరు ఇప్పటి వరకు ఏదైనా వ్యాపార ప్రతిపాదనకు నిలిపివేసినట్లయితే ఇప్పుడు దానిని ముందుకు తీసుకెళ్లడానికి సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. గ్రహాల కదలిక ప్రకారం సూర్యుని సహకారంతో ఈ రోజు తీసుకునే నిర్ణయం రాబోయే సంవత్సరాల వరకు మీకు అపారమైన లాభం మరియు గౌరవాన్ని ఇస్తుంది. మరియు ఆధ్యాత్మిక ప్రయోగాలు మరియు కీలక జాగ్రత్తలు ఏమిటంటే, ప్రియమైన మిత్రులారా, మీరు ఈ అద్భుతాన్ని మరింత శక్తివంతం చేయాలంటే ఈ రాత్రి చంద్రుని వైపు చూసి ఒక మాట తప్పకుండా చెప్పండి. భగవంతుడా, నేను ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పగలిగే, ఆనందంగా జీవించగలిగే జీవితం వైపు నన్ను నడిపించండి. ఈ ఒక్క వాక్యంలో మీలోని భ్రమ, భయం మరియు అనవసరమైన ఆలోచనలను పూర్తిగా అంతం చేసే శక్తి ఉంటుంది. ఈ రోజు కోసం ఒక ప్రత్యేక ప్రయోగం చేయండి. ఒక స్వచ్ఛమైన తెల్లని వస్త్రంలో 5 పూర్తిగా ఉన్న బియ్యం గింజలను మీ పరుసులో ఉంచండి. హే కుబేర్ మహారాజ్, కృప చేసిన నా జీవితం ఖజానాను నింపండి, నాకు అపారమైన సంపదను ప్రసాదించండి అని మనసులో కోరుకోండి. ఈ సరళమైన ఉపాయం మీ ఆర్థిక రంగంలో ఒక అద్భుతమైన మరియు శక్తివంతమైన మార్గాన్ని ఏర్పరుస్తుంది. నిజమైన మార్పుకు రహస్యం మీ చేతుల్లోనే మీ భవిష్యత్తు. మిత్రులారా, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఆ నిజాన్ని తెలుసుకునే సమయం వచ్చింది. తరచుగా మనం దీనిని నిర్లక్ష్యం చేస్తాం. మనం మన భవిష్యత్తు వెనుక పరిగెడతాం, పెద్ద పెద్ద జోస్యాలలో చిక్కుకుపోతాం, అద్భుతాల కోసం వెతుకుతూ మన వర్తమానాన్ని మర్చిపోతాం. కానీ నిజం ఏమిటంటే, మీరు మీ చిన్న చిన్న అలవాటును మార్చుకోనంత వరకు, మీ రోజువారీ చేసే తప్పులను ఆపనంత వరకు ఏ గ్రహం, ఏ దేవత మరియు ఏ రాశి మీకు ఏమీ చేయలేరు. మీ జీవితాన్ని మార్చడానికి మొదటి అడుగు మీరే వేయాలి. జీవితంలో మార్చవలసిన మొదటి మరియు అత్యంత ముఖ్యమైన విషయం మీ ఆలోచన. మీరు ప్రతిసారి నాకేమీ లభించదు, నాకెప్పుడు చెడు జరుగుతుంది, నా అదృష్టం చెడ్డది అని ఆలోచించినప్పుడు మీరు స్వయంగా మీ భాగ్యం యొక్క ద్వారాలను మూసివేసుకుంటున్నారు. సూర్యదేవుని మొదటి ఆశీర్వాదం అప్పుడు ఫలిస్తుంది. మీరు మీ ఆలోచనలో తేజస్సును మరియు సానుకూలతను తీసుకువచ్చినప్పుడు. మీరు మీ జీవితంలో ఏదైనా మార్పు రావాలని కోరుకుంటే దాని ప్రభావం మీ మానసిక స్థితి నుండి, మీ ఆలోచనల నుండి జరగాలి. రెండవది మరియు బహుశా అత్యంత కీలకమైనది కృషి. చాలా మంది కేవలం పూజలు చేయడం ద్వారా జీవితం మెరుగుపడుతుందని అనుకుంటారు. కానీ సూర్యదేవుడు, శనిదేవుడు, లక్ష్మీమాత మరియు కుబేర మహారాజ్ వీరందరూ తమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి స్వయంగా ప్రయత్నించే వ్యక్తికి అండగా ఉంటారు. శ్రమ, క్రమశిక్షణ మరియు సమయాన్ని గౌరవించడం, ఈ మూడు విషయాలను మీరు మీ దినచర్యలో చేర్చుకుంటే ఎంత కఠినమైన దశ అయినా అది ఎక్కువ కాలం నిలవదు. అది తప్పకుండా మీ కష్టానికి తలవంచుతుంది. సంబంధాలు, ఆరోగ్యం మరియు ఆత్మగౌరవం సంపూర్ణ జీవితానికి పునాదులు. తరచుగా ప్రజలు మర్చిపోయే మూడో విషయం సంబంధాల ప్రాముఖ్యత. జీవితంలో విజయం అంటే కేవలం డబ్బు కాదు. మీరు ఇతరులకు ఎంత ప్రేమను ఇస్తారో మీ జీవితంలో అంత స్థిరత్వం మరియు ఆనందం వస్తుంది. ఇంట్లో కలహం ఉంటే అది వాస్తు దోషం కాదు, సంభాషణ లేకపోవడం మరియు అపార్థాలు. మీ మనసులో ఎవరి పట్ల అయినా అసూయ ఉంటే అది మీ పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి ముందుగా మీలో ప్రేమ, క్షమ మరియు వినయాన్ని తీసుకురావడానికి ప్రయత్నించండి. బంధాలు సరిగ్గా ఉన్నప్పుడు ఇంట్లో ధనం మరియు ఆనందం దానంతట అవే వస్తాయి. మరొక విషయం ఆరోగ్యం. ఇది ప్రజలు పాడైపోయే వరకు అర్థం చేసుకునే రంగం. సూర్యదేవుడు శరీర శక్తి, ఆత్మబలం మరియు జీవన శక్తికి ప్రతీక. మీరు ఆలస్యంగా లేస్తే, శరీరాన్ని పట్టించుకోకపోతే, పౌష్టికాహారం తీసుకోకపోతే మరియు ప్రతి క్షణం అలసిపోయినట్లు అనిపిస్తే ఏ రాశి యొక్క శుభయోగం మీకు లాభదాయకం కాదు. మీ శరీరానికి సమయం ఇవ్వండి. రోజును సూర్య నమస్కారాలతో ప్రారంభించండి మరియు కనీసం 30 నిమిషాలు మీకోసం, మీ ఆరోగ్యం కోసం కేటాయించండి. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆత్మబలం మేల్కొంటుంది మరియు ఆత్మబలం మేల్కొన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది మరియు నిర్ణయాలే జీవిత దిశను నిర్ణయిస్తాయి. దీనితో పాటు జీవితంలో నిజమైన వ్యక్తులను గుర్తించడం కూడా చాలా ముఖ్యం. తరచుగా మన వైఫల్యాలకు కారణం ఎప్పుడు స్పష్టమైన ఉద్దేశాలు లేని వ్యక్తులతో ఉంటుంది, కానీ మనం వారిని హృదయపూర్వకంగా స్వీకరించాం. ఇప్పుడు మీరు కళ్ళు తెరవవలసిన సమయం వచ్చింది. ప్రతి ఒక్కరికి మీ రహస్యాలను చెప్పడం అవసరం లేదు. ప్రతి సంబంధాన్ని నిలబెట్టుకోవడం కూడా అవసరం లేదు. పదే పదే అవమానం జరిగే చోట నుండి దూరంగా ఉండడమే తెలివైన పని. ఎందుకంటే ఆత్మగౌరవం ప్రేమ వలనే ముఖ్యమైనది. అది మీ వ్యక్తిత్వాన్ని నిలబెడుతుంది. కష్టాల నుండి విజయం వైపు ప్రయాణం ఎప్పటికీ వదిలిపెట్టవద్దు. ఇప్పుడు చాలా కాలంగా వైఫల్యాలను ఎదుర్కొంటున్న వారి కోసం ఒక ముఖ్యమైన మాట. మీరు చాలా కష్టపడి ఉండవచ్చు, కానీ మీకు ఫలితం లభించలేదు. దీనికి కారణం ఎల్లప్పుడూ గ్రహాలు కావు. కొన్నిసార్లు సమయం మీరు అలసిపోతారో లేదో చూస్తుంది, మీ సహనాన్ని పరీక్షిస్తుంది. కొన్నిసార్లు అత్యంత కఠినమైన క్షణం అతిపెద్ద మార్పుకు ముందుకు వస్తుంది. కాబట్టి ఓటమిని అంగీకరించడం ఒక ఎంపిక కాదు. మీరు కేవలం ప్రతిరోజు కొద్ది కొద్దిగా ముందుకు వెళ్ళండి. ఏ పెద్ద మార్పు రాత్రికి రాత్రే జరగదు, అది నిరంతర ప్రయత్నంతోనే సాధ్యమవుతుంది. మిత్రులారా, మీ జీవితంలో స్థిరత్వం రావాలని, అభివృద్ధి రావాలని మీరు నిజంగా కోరుకుంటే మీరు మీ ఇల్లు, మీ మనసు మరియు మీ కర్మలతో శుభ్రతను తీసుకురావాలి. ఇంట్లో అనవసరమైన సామాగ్రి, పగిలిన వస్తువులు, పాత గొడుగులు ఇవన్నీ శక్తిని ఆకట్టుకుంటాయి, ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. మనసులో అనవసరమైన చింత, కోపం, అసూయ ఇవన్నీ లక్ష్మీమాతను దూరం చేస్తాయి, మీ మనశ్శాంతిని హరిస్తాయి. మరియు మీ కర్మలు మీరు సమయానికి పని చేయకపోతే, అబద్ధాలు చెబితే, మోసం చేస్తే అది మీ జీవితంపైనే ప్రతికూల ప్రభావం చూపుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు సందేశం చాలా స్పష్టంగా మరియు నిజాయితీగా ఉంది. మీరు మారాలని కోరుకుంటే కేవలం గ్రహాలను చూడకండి, మీ అలవాటును చూడండి, వాటిని మెరుగుపరుచుకోండి. కేవలం దేవాలయాల్లో తల వంచకండి, మీ తల్లిదండ్రులకు, మీ పెద్దలకు సేవ చేయండి, వారి ఆశీర్వాదాలు పొందండి. కేవలం మంత్రాలు జపించకండి, మీ మాటలను మాధుర్యంగా ఉండనివ్వండి. మీ మాటలతో ఇతరులను ఆనందాన్ని పంచండి. ఎందుకంటే అసలు పూజ అనేది జీవితంలో కనిపించేదే మరియు అసలు భక్తి అనేది మీ ప్రవర్తనలో వ్యక్తమయ్యేది. ఇప్పుడు మీరు నిజంగా రాబోయే సమయం మీకు శుభకరంగా ఉండాలని కోరుకుంటే ఈ రోజు నుండే మార్పును ప్రారంభించండి. మీ సమయాన్ని గౌరవించండి. ప్రతిరోజు ఒక మంచి పని చేయండి మరియు ఎవరికైనా బాధ కలిగించే ముందు ఒకసారి ఆలోచించండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది, దానిని అద్భుతంగా మీరే మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.